ఈ ఫీల్డ్లో ఎంతంత ఎదగొచ్చు, కానీ స్ట్రిక్ట్గా హార్డ్ వర్క్ చేసుకుంటూ, మంచి వర్క్ చేసుకుంటూ, మంచి అన్న చెప్పినట్టు మంచి సబ్జెక్ట్ సంపాదించుకుంటే నిన్ను ఎవరు ముట్టు కూడా ముట్టుకోడు, ఇంటికి వస్తుంది పేమెంట్. కాకపోతే వెయిట్ చేయాలి, లౌక్యం లౌక్యం హార్డ్ వర్క్ చేయాలి.
ఎక్కడ పెరగాలి, ఎక్కడ తగ్గాలనేది తెలుసుకోవాలి.
అయితే ఇక్కడ ఉన్న సందర్భం చూస్తుంటే ఫ్యూచర్లో ఫీల్డ్లో కాంపిటీషన్ ఉండదు, మర్చిపోకు. ఇది సీక్రెట్, ఇది ఉండదు. ఎందుకంటే అంతా వెళ్ళిపోతారు, తక్కువ మంది ఉంటారు ఫీల్డ్లో, కాంపిటీషన్ పోతుంది అండ్ పోతుంది జనరల్గా. ఒకప్పుడు కాంపిటీషన్ అంటే పేమెంట్స్ లేకనో ఇంకేదో ఉంది, తక్కువ మంది వచ్చారు. కాంపిటీషన్ తక్కువ ఉందన్న, పిలిచి చేపిస్తుంది టెండర్.
ఒక్కొక్కటి కాంపిటీషన్ లేవు.
ఇవాళ అయితే కొంచెం డబ్బు ఉండి అది ఉండి ఉంటే సేఫ్ వర్కౌట్ అవుతుంది, ఏదో అవుతుంది. కాకపోతే ఆ ఓపిక ఉండాలి, ఆ వనరులు సమకూర్చుకోవాలి, క్వాలిటీ చేయాలి. నువ్వు అన్నట్టు ఒక 10-20 మందిని పెట్టుకోవాలి, టర్న్ ఓవర్ పెంచుకోవాలి, చేసుకోవాలి. అంటే యూత్కు చెప్పే సందేశం అన్న. యాక్చువల్గా ఇలా గ్రామీణ ప్రాంతం నుంచి చాలామంది వస్తారు యువకులు. ఎందుకంటే వాడిని బైక్ కొనుక్కున్న ఒక అవకాశం కావాలంటాడు, తర్వాత కారు కొనుక్కోవాలంటాడు. మన పిల్లలకి ఆల్రెడీ కారు ఇండ్లు ఇప్పించిన వాడికి ఇంకా అవసరం లేదు వానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మన పిల్లలకు కావాల్సిందంటే ఆ స్టేజ్ దాటిపోయినా. ఇవాళ గ్రామీణ ప్రాంతంలో బైక్ లేకుండా గ్రాడ్యుయేట్ చేసి ఫ్రీగా ఉన్నాడు వాడు. ఇది చాలు, ఈ హైదరాబాద్ జీవితం నాకు చాలా గొప్పది. అంత ఆనించి వచ్చిన వాళ్ళం కాబట్టి నాకు అనుభవం చెప్తున్నాం. ఆనాడు ఎర్ర బస్సు ఎక్కి వస్తే ఇవాళ అన్నీ చూసుకున్నాం కాబట్టి అంత ఈ ఫీల్డ్ నుంచి వచ్చిందే కదా. ఫైట్ చేయండి, అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వాలు ఏంది అంటే ప్రభుత్వాలు చేసే పని ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలి. ప్రభుత్వం ఏం చేస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్, లా అండ్ ఆర్డర్. మన సీఎం గారు చెప్పినట్టు గుంపు మేస్త్రి అంటే వాళ్ళు చేసేది ఏంది, ఓ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ చేయాలి, మంచి లా అండ్ ఆర్డర్ ఉంటే ఎవడోడో ప్రపంచ దేశాల నుంచి వచ్చి ఇన్వెస్ట్ చేస్తుంది. అది పెద్ద అవకాశం. అది యూత్కు చాలా అవకాశాలు ఉంటాయి. మీరు ముందుకెళ్ళాలి. దాని గురించి ఒక గవర్నమెంట్ వర్క్సే కాదు, ప్రైవేట్ వర్క్స్ కూడా ఎన్ని ఉన్నాయి, ఎంత బాగా పిలుస్తున్నారంటే.